లాగించుకొని మూడు వేల తొమ్మిది వందల అడుగులు లాగి మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ధర్మవరం సుబ్బారెడ్డి గారు రావాలి.
మస్తాన్
అల- అలాగే రెండవ బహుమతి
కైవసం చేసుకున్న వారు బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు వారి జత మూడు వేల ఎనిమిది వందల ఐదు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండో బహుమతి డెబ్బై ఐదు వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. తాత పత్తి మిల్లు రై cotton mill association, cotton mill association దాత దాత ఇప్పుడు ఈ సార్ది అయిపోయింది. సైడ్ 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 లేలే అట్లని కాదు సార్, సార్, సార్ ఇప్పుడు
ధర్మవరం సుబ్బారెడ్డి గారు, A P seeds corporation chairman, Dharmavaram గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఇంకా ఒక్క నిమిషం పది సెకండ్లు ఉండగానే మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి లక్ష రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. రావాలా గౌరవ
ధర్మవరం సుబ్బారెడ్డి గారు ఇప్పుడు ఆ యొక్క ప్రైజ్ మనీ దాత ఎంబి రైతు నేస్తం, ఎంబి రైతు నేస్తం యూట్యూబర్ బిచ్చు నాయక్ గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనమందరం కూడా అభినందనలు తెలియజేద్దాం. బిచ్చు నాయక్.
అన్న రావాలి. చంద్ర.